దేవుడు చెప్పిన వాగ్దానం ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదవండి. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో దేవుని వాగ్దానం మనకున్నది. దేవుని వాగ్దానం మనకున్నది పంతొమ్మిది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. నాలుగు పంతొమ్మిది మనకు వాగ్దానం. నీవు దేవుని కుమార్తెవు, నీవు దేవుని కుమారుడివే అని అంటూ ఉన్నాడు. ప్రతి అవసరము క్రీస్తు యేసు మహిమైశ్వర్యముల నుండి ప్రతి అవసరము తీరుస్తానన్నాడు. ప్రతి అవసరము తీరుస్తానని చెప్పిన దేవుడు మనకెందుకు కరువు వస్తుంది? ఎందుకు కొరతలు వస్తూ ఉన్నాయి? ఎందుకు అప్పుల పాలవుతున్నాం? ఎందుకు అసాట్ల పాలవుతూ ఉన్నామో జాగ్రత్తగా రూతు గ్రంథములో మనం నేర్చుకోవాలి. రూతు గ్రంథములో ఇక్కడ న్యాయాధిపతులు ఏలే దినాలలో భయంకరమైన కరువు వచ్చింది. ఎందుకు వచ్చిందో పక్క తిరిగే న్యాయాధిపతులు చివరి గ్రంథము చివరి అధ్యాయంలోనికి రండి. పక్కనే ఉంటుంది న్యాయాధిపతులు. రూతు ప్రక్కనే ముందు న్యాయాధిపతులు, తర్వాత రూతు గ్రంథం, న్యాయాధిపతుల గ్రంథం చివరి అధ్యాయానికి రండి. చివరి వచనం చూడండి, ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం చూడండి. ఆ దినములలో ఇశ్రాయేలీలకు రాజు లేడు, ప్రతి వాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచు వచ్చెను. ఆ మాట అండర్లైన్ చేసుకోండి, జాగ్రత్తగా అండర్లైన్ చేసుకోండి. అసలు కరువులు ఎందుకు వచ్చాయో దేవుడే చెబుతున్నాడు. న్యాయాధిపతులు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతులను దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ న్యాయాధిపతులు ఏలుతూ ఉన్న దినాలలో అక్కడ రాయబడిన మాట చూసారా? ఇశ్రాయేలీలకు రాజు లేడు అంటే యేసయ్యను వారు రాజుగా పెట్టుకోలే, మనుషుల మీద ఆధారపడ్డారు కానీ దేవుణ్ణి రాజుగా ఉంచుకోవటానికి వాళ్ళు ఇష్టపడాల. ఇశ్రాయేలు ప్రజలే యేసయ్యను హృదయంలో రాజుగా పెట్టుకోకుండా వాళ్ళు ఇష్టమైన రీతిగా తిరుగుతూ ఉన్నారు. ఆ మాట చూడండి మీరు, రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుతూ వచ్చాను. యేసయ్య వారికి రాజుగా లేకపోవటానికి కారణం ఏంటంటే వాళ్ళ ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్నారు, చెడుగు చేస్తూ ఉన్నారు, దేవుడి మాట వింటలేదు, దేవునికి దూరం అయిపోయారు, ఇష్టానుసారంగా తింటూ ఉన్నారు, త్రాగుతూ ఉన్నారు, తందనాలు దొక్కుతూ ఉన్నారు. ఊరికి మాత్రం యెహోవా దేవుడు అని కేకలు వేస్తూ ఉన్నారు. కానీ వారి హృదయములలో దేవునికి చోటు లేదు. ఆయన రాజుగా లేడు. హృదయాలలోనేమో సైతాన్ రాజుగా పెట్టుకున్నారు, దేవుని పెదవుల మీద రాజుగా పెట్టుకున్నారు, కానీ హృదయంలో యేసుగా రాజు లేడు. అందుకే ఏమొచ్చింది? న్యాయాధిపతుల దినాల్లో ఏమొచ్చింది? కరువు వచ్చింది. ఈరోజు చెప్పండి, దేవుడు మీ ప్రతి అవసరము తీరుస్తానని మనం చెబితే, మనకు వాగ్దానం చేస్తే, ఈరోజు ఎందుకు కొరతలు వస్తున్నాయి ఆలోచించాలి. ఎందుకు మనం అప్పుల పాలవుతున్నాం? ఎందుకు శాంతి లేకుండా బ్రతుకుతూ ఉన్నాం? ఎందుకు కుటుంబాల్లో నెమ్మది లేకుండా బ్రతుకుతూ ఉన్నాం? ఎందుకంటే మన కుటుంబాలకు యేసయ్య రాజుగా ఉన్నాడా ఆలోచించాలి. సైతాను రాజుగా ఉన్నాడా, యేసు రాజుగా ఉన్నాడా? అది ఇక్కడ ప్రశ్న. ఏ మనిషి హృదయానికి యేసయ్య రాజుగా ఉంటాడో ఆ మనిషికి సర్వ సమృద్ధిని ఇస్తాడు. ఏ మనిషిని సైతాన్ రాజుగా పెట్టుకుంటారో వాళ్ళు అగసాట్లు పాలైపోతారు, కరువులు వస్తాయి, అప్పుల పాలైపోతారు. అది అసలు కిటుకు. అందుకే మనం ఇక్కడ పరిశీలన చేయాల్సిందంటే యేసు మన హృదయంలో రాజుగా ఉండాలి. మన అంతరంగంలో ఆయన రాజుగా ఉంటే మన ఇంటిలో అన్ని కొరతలు తీరుస్తాయి. ఒకవేళ మన ఇంటిలో యేసు రాజుగా లేడేమో, సైతాన్ రాజుగా ఉన్నాడేమో, అందుకే ఇక్కట్లు పడుతూ ఉన్నాం, అగసాట్లు పడుతూ ఉన్నాం. ఆలోచించి మన కుటుంబ కేంద్రంలో యేసయ్య ప్రథమ స్థానంలో ఉండాలి. ఆ ఉజ్జీవం రావటానికి మనం ప్రభువు దగ్గర ప్రార్థించాలి. అందరూ దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. నా కుటుంబంలో యేసు రాజుగా ఉండాలి. సైతానికి నా కుటుంబంలో ఎక్కడ చోటు ఉండకూడదు. ఉండకూడదంటే నీవు ప్రార్థించాలి. మరి ప్రార్థించకుండా, నీవే ప్రార్థించకపోతే నీ కుటుంబంలో అసలు ప్రభువుని ఎరగని వాళ్ళు ఎలా ప్రార్థిస్తారు? అందుకే మనం ప్రార్థించాలి. మన కుటుంబంలో ఏ వెలితి, ఏ కొరత, ఏ అప్పుల పాలు లేకుండా ఉండటానికి యేసయ్య పాదాలు పట్టుకోవాలి. ప్రభువా, నా కుటుంబ సభ్యులు వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, వారిని బట్టి నా కుటుంబం మీదకి శాపం రానివ్వకు, పరిస్థితులు మార్చకు నాయన. నీవు మనుష్యుల జీవితాలను మార్చే దేవుడవు గనుక వాళ్ళను మార్చు, జీవితాలు మార్చని అలాంటి గట్టి విశ్వాసంతో కూడిన ప్రార్థన మనం చేస్తూ ఉంటే మన కుటుంబాల్లో ఎవరికి యేసు రాజుగా లేడో వారి జీవితాల్లో దేవుడు అద్భుతం చేస్తాడు. అప్పుడు సమృద్ధి ఉంటుంది. లేకుంటే ఏమంటుందంటే సైతాను ఏజెంట్లు ఉన్నారు కనుక మన కుటుంబంలో దాన్ని బట్టి కరువులు వస్తాయి, దరిద్రత వస్తాయి, అగసాట్లు వస్తాయి, దేవుని ఆశీర్వాదాన్ని కోల్పోతూ ఉంటాం. అందుకని మనం ఏం చేయాలి? ప్రార్థించాలి. మన ఇంటిలో దేవుని సన్నిధి దిగి రావాలని ప్రార్థించాలి.
ప్రభువా నీ సన్నిధి మా ఇంటిలో ఉండాలి. ఆ పట్టుదల ప్రార్థన చేసినప్పుడు సైతాను పీఠము మన కుటుంబాల్లో నుండి తొలగిపోవునుగాక. సైతాను శాస్త్రాలు మన కుటుంబాలను లయమైపోవునుగాక. అప్పుడు వస్తుంది దేవుని ఆశీర్వాదం. ఈ సైతాను పీఠం కదలాలి మన కుటుంబాల్లో నుండి, తొలగిపోవాలి. లేకుంటే ఆశీర్వాదం రాదు. కరువులు వస్తూనే ఉంటాయి, పరిస్థితులు మారవు. అందుకే దానికి మనం కన్నీరు కార్చాలి. మన ప్రార్థన వృధా కాదు. అందుకే దేవుని పిల్లలు చేసే ప్రార్థన వృధా కాదు. మన కుటుంబాల మీదకి ఆశీర్వాదం రావటానికి ప్రతి ఉదయకాలం ప్రార్థించండి, కన్నీరు గార్చండి, దేవుని పాదాలు పట్టుకోండి. మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు ప్రభువా నీ ఉజ్జీవం మా కుటుంబంలో రావాలి అని దేవుని పాదాల దగ్గర మొరపెట్టండి. ఇది మొరపెట్టే సమయం. నీవే మొరపెట్టకపోతే ఇంకెవరు మొరపెడతారు? అది దేవుడు మనకు నేర్పే పాఠం. అందుకే కరువు వచ్చింది ఇశ్రాయేలు ప్రజలకు పాఠం నేర్పటానికి. మనకు కూడా పాఠం నేర్పటానికి మనం ప్రార్థనలో ఎనగబడుతూ ఉంటే, ఆరాధనలో ఎనగబడుతూ ఉంటే, వాక్యాన్ని ధ్యానించడంలో ఎనగబడుతూ ఉంటే మనకు కూడా పాఠం నేర్పటానికి కొన్నిసార్లు వ్యాధులు రావచ్చు, కొన్నిసార్లు బలహీనతలు రావచ్చు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు రావచ్చు, అగసాట్లు రావచ్చు. అంత మాత్రాన దేవుని పిల్లలు ఎనగబడకండి. ఆయన మనల్ని ఎన్నుకున్నాడు, ఏర్పాటు చేసుకున్నాడు గనుక ఆ పరిస్థితుల్లో ప్రార్థన చేయాలి, కృంగిపోకూడదు, ప్రార్థించాలి, ప్రభువుని అడగాలి, మొరపెట్టాలి. ఈ శాపము నా కుటుంబం తొలగిపోవాలని ప్రార్థించు. మీ కుటుంబాల్లో ఎవరి ఏ కుటుంబ సభ్యుల మీద శాపం పరిపాలన చేస్తున్నదో నీవు ప్రార్థించు, ప్రభువా ఈ శాపం తొలగిపోవాలి, నీ ఆశీర్వాదం రావాలి అని. అప్పుడు కానీ రాదు. అది న్యాయాధిపతులు ఏలే దినాల్లో కరువు వచ్చింది, వాళ్ళకు పాఠం నేర్పటానికి, ఇశ్రాయేలు ప్రజల గుణపాఠం నేర్పటానికి. ఈ రోజు నీకేదైనా శ్రమ వచ్చింది అంటే భయపడకో, సహవాసానికి దూరం కాకు, ప్రార్థనకు దూరం కాకు. దేవుడు నీకు ఒక మంచి పాఠాన్ని నేర్పాలి అని ఆ శ్రమలో, ఆ కష్టములో, ఆ బాధలో, ఆ రోగములో, ఆ కరువులో నీకు ఒక పాఠము నేర్పి నిన్ను పైకి లేపాలి అని దేవుని ఉద్దేశం. కృంగిపోకండి, కృంగిపోకండి. ఇది మనం నేర్చుకోవాలి ఈరోజు. చూడండి, మీకు లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయంలో తప్పిపోయిన కుమారుడు కథ బాగా తెలుసు. అందులో అంతా నేను చెప్పాల్సిన పని లేదు. వాడు సమృద్ధిగా ఉన్నది డబ్బంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వాడు తండ్రి యొద్దకు తిరిగి రావాలి అంటే దేవుడు ఏం పెట్టాడు అక్కడ దేశంలో?
కరువు పెట్టాడు. కరువు పెట్టకపోతే వాడు వచ్చేవాడు కాదు. అక్కడే అడుక్కొని తినేవాడు, అక్కడే ఇంటింటికి వెళ్ళి ఎక్కడో చచ్చేవాడు. కరువు వచ్చింది కనుక ఎక్కడ ఆహారం లేదు, పందులు తినే పొట్టు కూడా దొరకలేదు. ఎందుకు వచ్చింది ఆ కరువు? దేవుడు పెట్టిన కరువు. ఎందుకు పెట్టాడు? వాడు తిరిగి మరలా తండ్రి యొద్దకు రావాలి. ఇప్పుడు అర్థమైందా? నీవు దేవుని బిడ్డవే, నీవు రాకుమారుడివే, రాకుమార్తెవే. కానీ ఎందుకు వస్తాయి శ్రమలు? ఎక్కడో తప్పిపోయావు, ఎక్కడో తప్పిపోయావు, ఆధ్యాత్మిక జీవితంలో తప్పిపోయావు, దేవునితో సహవాసంలో తప్పిపోయావు. దేవునితో సహవాసం చేయాల్సినంతగా చేయకుండా లోకముతో సహవాసం ఎక్కువైపోయింది. దాన్ని మార్చటానికి నీ జీవితంలో దేవుడు ఏదైనా అనుమతించవచ్చు. ఏదైనా దేవుని పిల్లల జీవితాలు అనుమతించాడు అంటే మళ్ళా దేవుని దగ్గరికి రావటానికి. మర్చిపోకండి, ఈరోజు కృంగిపోవద్దు. నీ పరిస్థితి ఎలా ఉన్నా కృంగిపోవద్దు. దేవుని దగ్గరికి నీవు దగ్గరగా రావాలి అని, దూరమైపోతున్నావు పాడైపోతావని దేవునికి నీ మీద ప్రేమ కలిగి అలా కరువో లేక ఏదో ఒక సమస్య ఒక ఇబ్బంది ద్వారా తిరిగి దేవుని వైపు చూడాలి. కానీ చాలామంది ఏం చేస్తూ ఉన్నారంటే, దేవుని దగ్గరికి దేవుని నమ్ముకున్నానుగా, కష్టాలు వచ్చాయి, మళ్ళీ లోకంలోకి పోతున్నారు. లోకంలోనికి వెళ్తే శ్రమ, నష్టం. ఎక్కడికి రావాలి? తండ్రి దగ్గరికి రావాలి. తప్పిపోయినోడు, చెడిపోయినోడు వ్యభిచారములో వేశ్యలతోటి, త్రాగుబోతులతోటి డబ్బంతా నాశనం చేసి జూదగాళ్లతోటి అంతా పాడు చేసుకున్నవాడు ఎక్కడికి వచ్చాడు? తండ్రి దగ్గరికి వచ్చాడు కనుక వాడు బాగుపడ్డాడు. ఈరోజు విశ్వాసులు గ్రహించాలి, నీ పరిస్థితులు ఎలా అయిపోయినా ఏమైపోయినా నీవు లోకంలోనికి వెళ్ళకూడదు. లోకస్తుల్లాగా మరల లోకంలో కలిసిపోకూడదు. దేవుని యొద్దకు రావాలి. అది నువ్వు కూడా దేవుని దగ్గరికి వస్తే చేర్చుకుంటాడు. ఒకవేళ అదే పరిస్థితి నీ జీవితంలో ఎదురైందేమో పరీక్షించుకో, దూరం కాకు. దేవునికి దూరం అయి లోకానికి దగ్గరే నరకంలో పడకు. ఏది ఏమైనా తండ్రి వైపు చూడు. ఆయన నీ కన్న తండ్రి, నీవు ఆయన కుమారుడివి, కుమార్తెవు. ఏ పరిస్థితి, కరువు కావచ్చు, రోగం కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఏవైనా తండ్రి వైపే చూడాలి. అటు ఇటు చూడకూడదు, అటు ఇటు మనసులు పోనీయకూడదు. అర్థమైందా? అర్థమైతే ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. అది ఈరోజు మనం నేర్చుకోవాల్సింది. అనేక మార్లు తప్పిపోతున్నాం, తప్పిపోయి తప్పిపోయి మన లోకంలో కలిసిపోయి నరకంలో పడిపోతున్నాం. అందుకే దేవుడు మరొకసారి తన దగ్గరికి రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ఆయన వైపు చూడటం మంచిది. అందుకొచ్చింది కరువు.